Welcome to Vision five T V. Sudheer Babu తాజాగా సుకుమార్తో చేసిన వాట్సాప్ చాటింగ్ను షేర్ చేశాడు. ఇక సుధీర్ బాబు ఇప్పుడు తన కొత్త మూవీ ప్రమోషన్స్లో బిజీగా ఉన్నాడు. రీసెంట్గా రిలీజ్ చేసిన మా నాన్న సూపర్ హీరో టీజర్ ఇండస్ట్రీ జనాలకు ఆకట్టుకుంటుంది. నాని అయితే ఈ టీజర్ చూసి స్పెషల్గా వాయిస్ నోట్ పంపాడు. ఇక ఇప్పుడు సుధీర్ బాబు పర్ఫార్మెన్స్ను సుకుమార్ మెచ్చుకుంటున్నాడు. మా నాన్న సూపర్ హీరో టీజర్ను సుకుమార్ చూశాడంట. ఆ తర్వాత సుకుమార్ ఇలా రియాక్ట్ అయ్యాడంటూ వాట్సాప్ చాటింగ్ను షేర్ చేశాడు. ఫాదర్ ఎమోషన్స్తో ఈ చిత్రం రాబోతుందని, ఏదో డిఫరెంట్ స్టోరీ అయితే ఇందులో ఉందని టీజర్ చూస్తూనే అర్థమవుతుంది. తక్కువ డైలాగ్స్తో ఎక్కువ ఇంపాక్ట్ క్రియేట్ చేసింది టీజర్. సుధీర్ బాబు సైతం చాలా సెటిల్గా కనిపించాడు. అయితే ఈ టీజర్ను చూసి టాలీవుడ్ సెలబ్రిటీలు చాలామంది ఫిదా అయినట్లుగా కనిపిస్తుంది. తాజాగా సుకుమార్ అయితే స్పెషల్గా షార్ట్ టు షార్ట్ గురించి మాట్లాడాడని తెలుస్తుంది. సుకుమార్ చేసిన వాట్సాప్ మెసేజ్ను సుధీర్ బాబు షేర్ చేశాడు. ఎక్స్ప్రెషన్స్ ఎంతో సెటిల్గా ఉన్నాయి, ఇలాంటి పాత్రలు నటించినందుకు ఆనందంగా ఉంది అంటూ సుకుమార్ మెసేజ్ చేశాడంట. ఇంత మంచి కాంప్లిమెంట్ ఇచ్చినందుకు thanks sir. మీ వాట్సాప్ డీపీలో మీ నాన్నగారి ఫోటో ఉంది, అది చూస్తూనే మీకు ఎంత ప్రేమ ఉందో అర్థమవుతుంది. ఈ సినిమా కూడా ఫాదర్ ఎమోషన్స్ గురించే అనే సుధీర్ బాబు ఆ మెసేజ్ రిప్లై ఇచ్చాడు. ఇక సుకుమార్ను ఫాదర్ ఎమోషన్స్ అనేది చాలా ప్రత్యేకం. ప్రతి సినిమాకు ఎండ్ కార్డులో నాన్నకు ప్రేమతో అనే వేస్తాడు. ఇక నాన్నకు ప్రేమతో సినిమాలోనూ సుకుమార్కి తన తండ్రి మీద ఉన్న ప్రేమ కనిపిస్తుంటుంది. అందుకే మా నాన్న సూపర్ హీరో అనే సినిమాకు సుకుమార్ కనెక్ట్ అయినట్లుగా కనిపిస్తుంది.